నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మానవత్వం చాటుకున్న జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్యల్లటూరు శ్రీనివాసరాజు. ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలం మూతపడిన ఆల్విన్ కర్మాగారం సమీపంలో ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తిరుపతి నుంచి జమ్మలమడుగుకు వెళ్తున్న ఆర్టీసీ బస్సు కడప వైపు నుంచి వస్తున్న లారీని ఢీకొట్టడంతో బస్ కండక్టర్ రాముడు అక్కడికక్కడే మృతి చెందారు. 20 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని 108 వాహనంలో రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి ప్రాథమిక చికిత్స కోసం తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించి మెరుగైన వైద్యం కోసం ఉచిత ప్రైవేట్ అంబులెన్స్లు ఏర్పాటు చేసిన యల్లటూరు శ్రీనివాసరాజు.